Hi friends, welcome to my channel Sreelu Kancharla. Designer company machine అండి, చాలా బాగా కుట్టేది బంగారు తల్లిలాగా. అలాంటిది ఒక చిన్న పొరపాటు వల్ల మిషన్ అంతా అల్లకల్లోలం అయిపోయింది. ఈ వీడియో అందరి మిషన్లకి యూజ్ అవుతుందని చెప్పి చేశానండి. ఇది చూడండి, దారం ఎంత ఘనంగా పట్టేసింది అంటే ఇలా నాకు తెలిసి ఇంతవరకు ఎవరికీ జరుగుండకపోవచ్చు, నాకు మాత్రమే జరిగింది. ప్రతి ఒక్క మిషన్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో తీయటం జరిగిందండి. చూడండి ఎలా పట్టేసిందో దారము, అసలు చాలా, అసలు దాదాపు పుండ సగం పట్టేసిందండి. నాకు అసలు అర్థం కూడా కాలేదు అలా ఎలా లోపలికి వెళ్ళిపోయిందో. పాపం టెక్నీషియన్ వచ్చాడు, మొత్తం చాలా కష్టపడి కత్తెర పెట్టి తీసాడండి. అసలు ఎంత వచ్చింది అంటే అసలు చెప్పలేనండి. అసలు దారము అది తీయటం చాలా కష్టమైపోయింది. పక్కన మనకి బెల్ట్ ఉంది, ఆ బెల్ట్ లూజ్ అవ్వకూడదు, అది లూజ్ అయితే మళ్ళీ చాలా పెద్ద ప్రాబ్లము. ఇక చాలా జాగ్రత్తగా నీట్గా పాపం చాలా టైం పట్టింది, చాలా ఇబ్బంది పడ్డాడు పాపం. నాకు అర్థం కాలే, మిషన్ రన్ అవుతూ రన్ అవుతూ ఫట్టుకన సూది విరిగిపోయింది. సూది ఎలా విరిగిపోయిందని చెప్పేసి మళ్ళీ మార్చి 100 కట్ చేసి ఎన్ని చేసినా సరే 100లో రావట్లేదు ఖచ్చితంగా. తర్వాత ఎందుకు ఇలా జరిగిందని మొత్తం ఇప్పిన తర్వాత తెలిసిందండి. మళ్ళీ అక్కడ కూడా పట్టింది దారం, ఇది వేరే కలర్ దారం, అది వేరే కలర్ దారం, ఎందుకు పట్టిందో అర్థం కాలేదు. ఫ్రెండ్స్, మీరెవరు ఇలా నాలాగా చేయకండి, పైన ఎవరు దారాలు పెట్టకండి, పెట్టడం వల్ల ఇలా జరిగిందని అనుకుంటున్నాను. ఆ గ్రీన్ కలర్ది మాత్రం దీనికంటే ముందు ఇప్పుడు పెట్టిన వర్క్ కంటే ముందు పెట్టిన వర్క్ దారం అండి. మనం వర్క్ అయిపోయినాక దారం తీసాక పొరపాటున మనం ఎవరు పైన దారాలు ఉంచకండి, వర్క్ ఇలా ఉంచకండి. దారాలు ఉంచితే మెల్లగా దారం లోపలికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఫ్రెండ్స్ ఎవరు అలా పెట్టకండి, ఇలా ప్లెయిన్ ఉంచేసుకోండి. అక్కడ కూడా కింద కూడా ఇక్కడ కూడా ఈ ప్లేస్లో కూడా ఎవరు దారాలు పెట్టమాకండి, ఎటువంటి పెట్టమాకండి. ఈ బాక్స్లో మాత్రమే దారాలు పెట్టండి, అలా పెట్టుకొని యూస్ చేసుకోండి. పొరపాటున మనం పైన పెట్టాము అంటే అస్సలు వర్క్ జరగదు. మొత్తం కంప్లీట్ అయిపోయిందండి, మొత్తం తీసేసాడు పాపం, గ్రీజ్ కూడా పెట్టేశాడు, సర్వీసింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు చక్కగా వర్క్ నడుస్తుంది, బాగా వర్క్ జరుగుతుంది. ఇక్కడ కూడా ఏమి పెట్టమాకండి, పొరపాటున ఎక్స్ట్రా ఉన్నా సరే అక్కడ సెన్సార్ ఉంటుంది, సెన్సార్లో కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా మిషన్ ఉంచుకుంటేనే అంత జాగ్రత్తగా జరుగుతుంది. ఒక్క దారం వర్క్ అయిపోయినాక పెట్టడం నాకు పెద్ద మైనస్ అయిపోయిందండి. ఒకటే ఒక దారం తీసిన దారం అక్కడ పెట్టాను, దానివల్ల దారం మొత్తం పట్టేసింది. ఎవరు అలా చేయమాకండి. పెద్ద మిషన్ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you so much.